రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు సంపూర్ణ జాతకాలు ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉన్నాయో మీ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని, వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని చెప్తున్నాను. ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రాశి ఫలాలను కనుక మనం చూసుకున్నట్లయితే గ్రహస్థితుల్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మొట్టమొదటగా ఆరు ప్లానెట్స్, ఆరు గ్రహాలు ఒక ప్యారెడ్ లాగా నడుస్తున్నాయి అన్నమాట. అవి ఏమిటంటే, ఎప్పుడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి బుధుడు, శుక్రుడు, గురుడు, శని, యురానస్, నెప్ట్యూన్ కూడా మనం తీసుకుంటాం పరిగణలోకి. నాసా రిపోర్ట్స్ ఆధారంగా చెప్తాం కాబట్టి, మోడర్న్ సైన్స్ని తర్వాత ప్రాచీన జ్యోతిష్ శాస్త్రాన్ని మిళితం చేస్తున్నాం కాబట్టి, ఈ రకంగా జరిగినప్పుడు పన్నెండు రాశుల వారి యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు, అన్యోన్యతలు, ఆ తర్వాత ఈ షేర్స్ స్టాక్ ఎక్స్చేంజ్ల్లో ఏ రాశుల వారు నష్టపోతారు, ఏ రాశుల వారు లబ్ధి పొందుతారు అనేటటువంటివి, అలాగే ప్రేమ వ్యవహారాలలో, అలాగే పెళ్ళిళ్ళు సంబంధాల వ్యవహారాలలో ఏ విధంగా ఎందుకు తొందరగా కుదరడం లేదు, మనము ఇవన్నీ కూడా మనము దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. ఇకపోతే మనకి ఈ యొక్క సంవత్సరంలో మేజర్ అలైన్మెంట్స్ ఒకే రాశిలోకి, ఒకే దిశలోకి, ఒకే డైరె అలైన్మెంట్ అంటే ఒకే స్ట్రైట్ లైన్లోకి రావడం అనేటటువంటిది జరిగింది రెండు వేల ఇరవై ఆరులో. మొట్టమొదటగా జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఏం చేస్తున్నాడంటే ఆపోజిట్గా రీచ్ అవుతున్నాడు, భూమికి దగ్గరగా వస్తున్నాడు. ఇది దీనివల్ల ఏమిటంటే ఈ యొక్క చూడండి, ఇప్పుడు మొన్న బాంబు బ్లాస్ట్ జరిగింది ఎక్కడ మనకి ఢిల్లీలో. దానివల్ల ఏమైందంటే ఇంతకుముందు చదువులేని వాళ్ళు పెట్టేవారు, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఈ రాడికలిజం అవలంబించి బా మొత్తం బాంబ్ బ్లాస్ట్లు ఇవన్నీ డాక్టర్లు నలుగురు ఆరుగురు డాక్టర్లు లేకుండా అందులో. సో ఇదంతా ఎందువల్ల జరిగిందండి అంటే గురుడు మనకి భూమికి దగ్గరగా రావడం.
ఆ తర్వాత అంటే ఏ రాశుల వారు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ఆ పెద్దల్ని ఎదిరిస్తారు, ఎదిరించి ఆస్తులన్నీ కూడా డివైడ్ చేపించేసుకొని వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫ్రెండ్స్తో వ్యాపారాలు పెట్టి నష్టపోతారు అనేటటువంటి మనం చెప్పుకోవచ్చు. అలాగే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రెండవ మేజర్ పెద్ద అలైన్మెంట్ జరగబోతోంది. ఇది ఏమవుతుందండి అంటే మే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మనకి బుధ, శుక్ర, గురు, శని, యురానస్, నెప్ట్యూన్ ఈవినింగ్ స్కైలో మనం చూడగలుగుతాము. దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేశాము. తర్వాత ఈ యొక్క యుద్ధాలు, కుటుంబ యుద్ధాలే కాకుండా మనము దేశంలో జరిగేటటువంటి యుద్ధాలు ఫ్యామిలీలో, ఆ తర్వాత ఈ యొక్క కుటుంబ కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య అనుబంధాలు, అలాగే వీళ్ళు ఓల్డ్ ఏజ్ హోముల్లో చేరుస్తారా పిల్లలు మిమ్మల్ని, లేకపోతే వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని చూసుకుంటారా, ఇలాంటివన్నీ సంపూర్ణంగా మనం వీటి వల్ల తెలుసుకోవచ్చు. మనం ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతున్నాయండి. దానికి ఎవరెవరంటే శని, కుజుడు, బుధుడు అండ్ నెప్ట్యూన్ గ్రహాలు, నాలుగు గ్రహాలు మేజర్గా అలైన్మెంట్స్ జరుగుతున్నాయి. దీనివల్ల మనకి అంతర్యుద్ధాలు, కుటుంబాల్లో, కోర్టుల్లో యుద్ధాలు, మీ ఆస్తులు మీకు వస్తున్నాయా రావట్లేదా, తర్వాత రోడ్డు యాక్సిడెంట్స్, చాలా మందికి ఏ రాశుల వారికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, మోకాళ్ళ ఆపరేషన్లు పడుతున్నాయి, లేకపోతే మేజర్ ఆపరేషన్స్ ఆడవాళ్ళకి ఈ యొక్క యుటరస్ రిమూవల్ ఇలాంటివన్నీ కూడా, గర్భసంచి తీసివేయడము ఇలాంటివన్నీ కూడా ఆపరేషన్స్ ఎవరికి పడుతున్నాయి అనేటటువంటిది మనం తెలుసుకోవచ్చు. అలాగే జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కంజంక్షన్ ఆఫ్ శుక్రుడు అండ్ చంద్రుడు అనమాట, వీనస్ అండ్ మూన్. దీనివల్ల చక్కగా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి కొన్ని రాశుల వారికి. అలాగే కొన్ని రాశుల వారికి చక్కగా మనము ఈ యొక్క ఆ గజకేసరి యోగం లాంటి యోగాలు మనకు రావడము, మగపిల్లలు స్త్రీ సంతానాలు కలగడము, ఈ సంతానం విశేషించి స్త్రీ సంతానం కలగడము, అత్తగారులు ఆ భార్యలు వీళ్ళంతా కూడా అనుకూలంగా ఉండడము, అలాగే భార్య అత్తగారుల నుంచి కలిసి ఎప్పుడో ఇస్తాననేటటువంటి కట్నాలు ఇవన్నీ కూడా తిరిగి రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇకపోతే ఎని ఆగస్టు ప పన్నెండో తారీఖున కనుక మనం తీసుకున్నట్లయితే ఆ మళ్ళీ ఆరు ప్లానెట్స్లో ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్లోకి వస్తున్నాయండి. దానివల్ల అదొకటి, దానివల్ల మనకి ఉద్యోగాలు ఉంటాయా ఉండవా, అసలే రిసెషన్ పీరియడ్ జరుగుతుంది. ఈ దీని నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల భవిష్యత్తు ఏమిటి, ఇతర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు, అటువంటి వాళ్ళకి మనకి వీసాలు వస్తాయా రావా, ఎప్పుడు వస్తాయి, ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతకాల్లో మనం తెలుసుకోవచ్చు.
అలాగే అక్టోబర్ ఇరవై ఆరో తేదీ దగ్గరకు వచ్చేసరికి కంజంక్షన్ ఆఫ్ గురుడు and Uranus, Jupiter and Uranus. ఇది ఈ అక్టోబర్ నెలలో చాలా మార్పులు వస్తున్నాయన్నమాట. అందువల్ల గురు చండాల యోగము తర్వాత ఈ పే ఈ ఇంట్లో మనము మీ తన్ తల్లిదండ్రుల యొక్క లేదా పెద్దల యొక్క అనారోగ్య స్థితులు, తర్వాత దూరపు బంధువుల యొక్క మరణాలు, మీ యొక్క విదేశీ యానాలు, మీరు స్టూడెంట్స్ అందరూ కూడా విద్యార్థులు పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా అనేటటువంటిది మీకు ఈ యొక్క గురుడు యురానస్ కంజంక్షన్ బట్టి మనం రెండు వేల అక్టోబర్ నెలలో మనం తెలుసుకోగలుగుతాం. ఇక నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనము ఏమవుతుందండి వీళ్ళకి morning alignment of four planets, morning ఉదయమే కలుస్తాయి, ఉదయం మనం చూడగలుగుతాం. బుధుడు, శుక్రుడు, కుజుడు, గురుడు అనమాట. దీనివల్ల మనకి మీ కొన్ని ఈ యొక్క వెన్నుముక సంబంధించి ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అంటాం కదా, ఇలాంటి ఎముకల ఎన్లార్జ్మెంట్స్, ఇంటెస్టైన్ ఇన్ఫ్లమేషన్స్ వ్యాధులు, మోచెప్పల మార్పిళ్ళు, అలాగే మోకాలు నొప్పులకి ఇంజక్షన్లు ఇస్తే సరిపోతుందా, ఇలాంటివన్నీ కూడా మనము తెలుసుకోవచ్చు. ఇకపోతే మనకి ఈ యొక్క అదర్ సెలెస్టియల్ ఈవెంట్స్ అన్నమాట. సునీలమైనటువంటి వినీల ఆకాశంలో మనం ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. జనవరి పదివ తేదీన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఆపోజిట్గా వస్తూ భూమి ఏం చేస్తుందంటే రవికి గురుడికి మధ్యలో వెళుతుంది. దీని ద్వారా మనకి ఎంత మందికి ఏ రాశి వాళ్ళకి హార్ట్ అటాక్లు వస్తాయి, హార్ట్ స్ట్రోక్లు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లాంటివి వస్తాయి. ముందు జాగ్రత్తలుగా మన వీడియో ఫాలో అయ్యేటటువంటి వాళ్ళు ముందే మనము హార్ట్ చెకప్లు ఇవన్నీ కూడా చేయించుకొని జాగ్రత్త పడవచ్చు, హార్ట్ అటాక్స్ నుంచి ఎస్కేప్ అవ్వచ్చు. అండ్ ఇది నేను చెప్పేటటువంటి ఈ యొక్క సెలెస్టియల్ ఈవెంట్స్ని ఆకాశంలో మీరు చూడొచ్చు కూడా, చూసేవే చెప్తున్నాను. ఇవన్నీ కూడా అమెరికన్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆర్మీకి సంబంధించి, అమెరికన్ ఆర్మీకి సంబంధించినటువంటి నాసా రిపోర్ట్స్ను ఆధారంగా చేసుకొని, నేను ఒక ఫిజిక్స్లో ఐఐటి మద్రాస్లో ఫిజిక్స్ ప్రొఫెసర్ని కాబట్టి అక్కడ చే డాక్టరేట్షిప్ చేసినటువంటి వాడిని. మరి ఈ యొక్క ప్రాచీన జ్యోతిష శాస్త్రం దగ్గర మా గురువు గారు అయినటువంటి ప్రపంచ విఖ్యాత మా గురువు గారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు, వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ అయినటువంటి శకుంతలాదేవి గారు మరి మా గురువు గారి దగ్గరకు వచ్చేవారు. మేము చిన్నతనంలో పది సంవత్సరాల పాటు ఆమె ఆఖరి దశలో మేము ఆమెతో ఇంటరాక్షన్ చేయగలిగాం. వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ జ్యోతిష శాస్త్రం తర్వాత ఆమె ప్రాక్టీస్ చేసింది. అలాగే బెంగళూరు వెంకట్రామన్ గారు వాళ్ళు ఆయన డైరెక్ట్గా రావడం, జ్యోతిష సదస్సులకి మా గురువు గారి దగ్గరకు రావడము, ఇవన్నీ కూడా మాకు ఆ అందులో ఆ అనుభవం ఉంది కాబట్టి మీరంతా కూడా అందరికీ తెలుసుకోవాలని ఉంటుంది. జ్యోతిష శాస్త్రం అనేటటువంటిది చాలా కాస్ట్లీ.
And very expensive. కానీ అందరికీ కూడా ఇప్పుడు మీరు అది ఎఫోర్డ్ చేయలేరు. అండ్ ఇప్పుడు చదువుకున్నటువంటి వాళ్ళు నిజంగా సీరియస్గా those settled abroad in foreign countries, అటువంటి వాళ్ళు those are seriously interested, ఏంటంటే సీరియస్లీ సఫరింగ్ పీపుల్కి ఎవరైతే అఫోర్డ్ చేయలేనటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నారో అందరికీ కూడా అంత కాస్ట్లీగా కాకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ జ్యోతిష శాస్త్రాన్ని ముఖ్యంగా పేదవాళ్ళకి, పాపం నిజంగా లేనటువంటి వాళ్ళ కోసం మేము ఈ యొక్క విశ్లేషణ అనేటటువంటిది ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేస్తూ మోడర్న్ జ్యోతిషాన్ని నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఇక డబ్బులు ఎఫర్ట్ చేసేటటువంటి వాళ్ళు లోభత్వం చూపించొద్దు, మైజర్గా ఉండొద్దు. ఉండకుండా మీరు అనాథ పిల్లలకి, తర్వాత ఈ యొక్క సాధు పురుషులకి, సాధువులకి, పేదవాళ్ళకి, తర్వాత వికలాంగులకి సేవ చేయమని నేను పదే పదే చెప్తున్నాను. ఇవన్నీ అనుభవాలతో చెప్తున్నాను. మరి మన గురువులైనటువంటి ఆనందమూర్తి గారి ఆశయాలు, ఆనంద్ మార్గ ఆశ్రమం, మరి వాళ్ళందరికీ కూడా, అలాగే మన యొక్క ఆ పరమహంస యోగానందుల వారు గురుదేవులు, వీళ్ళందరికీ కూడా మనము సాధువులకి అందరికీ కూడా సపోర్ట్ చేయడం కోసం మనం ఈ ప్రోగ్రామ్ అనేటటువంటిది విశేషించి చెప్పడం జరుగుతోంది. So that for that I'm putting effort. మిమ్మల్ని అందరినీ కూడా మంచి జగద్గురువుల దగ్గరికి పంపించడానికి, ఒక స్వామి వివేకానంద, ఒక రామకృష్ణ వంశ, ఒక రమణ మహర్షి సిద్ధాంతాల దగ్గరికి పంపించడానికి జగద్గురువులతో ఇంటరాక్షన్ కోసం ఈ ప్రోగ్రాం చెప్పబడి ఉంటుంది. అందువలన వెరీ సీరియస్గా ఉన్నటువంటి చదువుకున్నటువంటి వాళ్ళు, అలాగే అమాయకులైనటువంటి పేదవారు ఎవరైనా కనుక ఉన్నట్లయితే డైరెక్ట్గా నన్ను సంప్రదించవచ్చు. అంతేగాని మామూలుగా ఏదో మామూలు జ్యోతిషం తెలుసుకోవాలని వాళ్ళకి సిల్లీగా జ్యోతిష శాస్త్రాన్ని నవ్వులుగా మనం చేసుకోవడానికి అలా కాదు. జ్యోతిష శాస్త్రం పరమ పవిత్రమైనటువంటిది. కాబట్టి మార్చి ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీల్లో మీరు ఆకాశంలో చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుక్రుడు చాలా బ్రహ్మాండంగా కనబడుతున్నాడు చంద్రుడికి దగ్గరగా వచ్చి. దీనివల్ల భార్యాభర్తల మధ్య గొడవలు సమసిపోతాయి. దాంపత్యాలు ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి చాలా లాభాలు జరుగుతాయి. కన్యా రాశి వాళ్ళ యొక్క భార్యాభర్తల యొక్క గొడవలు ఆగిపోతాయి. ఇలాంటివన్నీ కూడా మనం వీడియోలో ఏ ఏ రాశిలో ఏం జరుగుతాయో సూక్ష్మంగా తెలుసుకుందాం. అలాగే జూలై నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో the conjunction between కుజుడు అండ్ యురానస్ అనమాట, మార్స్ అండ్ యురానస్. కాబట్టి ఈ కుజుడు యొక్క యురానస్ రాహు కలయిక వల్ల భార్యలు మామూలుగా గయ్యాళులు అయిపోతున్నారు. అలాగే భర్తలు కూడా గయ్యాళులు అవుతున్నారు. పిల్లలు ఆ అల్లరి మొండితనం వస్తుంది. తద్వారా మనం కాపురాలు నిలబెట్టుకోలేకపోతున్నారు. సంసారంలో చీలికలు వస్తున్నాయి. ఇవన్నీ ఎలా నివారించుకోవాలి విత్ రెమెడీస్తో సహా మనం చెబుదాం. అలాగే సెప్టెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో Neptune will be appearing and it is visible at night times. ఆకాశంలో ఆ తారీఖుల్లో చూసుకోండి. కేతువు కేతువుకు దగ్గరగా ఉండేటటువంటిది నెప్ట్యూను, యురానస్కి రాహుకి దగ్గరగా ఉండేటటువంటిది యురానస్. దీనివల్ల ఎంతమంది మరణతుల్యమైనటువంటి బాధలు అనుభవిస్తున్నారు, ఎంతమంది సూసైడ్ చేసుకుంటారు, ఎంతమందికి దీర్ఘకాలిక వ్యాధులు నయమైపోతాయి పన్నెండు రాశుల వారికి చెప్పడం జరుగుతుంది. ఇక ప్లానెట్స్ వచ్చేసరికి ఇదంతా కూడా టెక్నికల్ ఆస్పెక్ట్ క్లియర్గా వినాలి మీరు. ఎందుకనంటే బోరు కొడుతుందని ముందుకెళ్ళిపోతే మీకు ప్లానెట్స్ పొజిషన్ ఎవరు చెప్తారండి? So planets transit in two thousand twenty సిక్స్లో మన గురుగ్రహము మార్చి పదకొండున డైరెక్ట్ అయ్యి ఆయన మిథున రాశిలోకి వస్తున్నాడు. అలాగే ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సింహరాశిలోకి వస్తున్నాడు. సెకండ్ జూన్న కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. ఇక మళ్ళీ గురుడు గురుడు సవ్యదశలోకి వెళ్ళడం వల్ల ప్రమోషన్స్ మీకు జీవితంలో జరగడం జరుగుతుంది కొన్ని రాశుల వారికి. అదేవిధంగా వివాహాలు కానటువంటి వాళ్ళకి కొంతమందికి వివాహాలు అవుతాయి. ఆ తర్వాత ఈ యొక్క సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతాయి. ఈ వీడియోను ఓపిక్గా చూసేటటువంటి వాళ్ళకి మాత్రం సంపూర్ణ జాతకం కాబట్టి వీళ్ళకి ప్రత్యేకమైన అటెన్షన్ మేము తీసుకుంటాం. అలా కాకుండా ఏదో స్కిప్ అయిపోవాలి, ఇలా వీడియో చూసేసి వన్ మినిట్లోనే అయిపోవాలి వీడియో అనుకునేటటువంటి వాళ్ళు మీకు ఏ విధంగా కూడా ఇది లాభం ఉండదన్నమాట. ఇక రెట్రోగ్రేడ్ ఓపిక చాలా అవసరం గురువు దగ్గరకు వచ్చినప్పుడు. పదమూడు డిసెంబర్ లో గురుడు సింహరాశిలోకి వక్రిస్తాడు. అండ్ ఈ విధంగా గురుడు వక్రించి నూట ఇరవై రోజులు ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వక్రిస్తాడు. దాని ద్వారా నీ వీడియో కనుక మీరు వినకపోతే మీరు వ్యాపారాల్లో పెట్టేటటువంటి డబ్బంతా కూడా నష్టపోతారు. షేర్స్ లో పోలీస్ ఆఫీసర్స్ తో సహా మరి పెద్ద పెద్ద ఉద్యోగాల్లో మినిస్టర్స్ తో సహా మీరు షేర్స్ లో నష్టపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే ఈ డిజిటల్ అరెస్ట్ అనేటటువంటి విషయాల్లో కూడా చాలా మంది నష్టపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, పెద్ద మినిస్టర్సే ఉన్నారు. కాబట్టి ఇలాంటి నష్టాల నుంచి మిమ్మల్ని దాటించడానికి మా యొక్క సలహాలు ఖచ్చితంగా అవసరం మీకు. అలాగే శని ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీనరాశిలో వక్రిస్తున్నాడు. దీని ద్వారా మీనరాశిలో వక్రించినప్పుడు శని అపనిందల పాలు మిమ్మల్ని ఎలా చేస్తాడు? మీరు లంచాలు తీసుకోకపోయినా సరే మీరు లంచాలు తీసుకున్నారని, మీరు ఏ అమ్మాయిలతో కూడా మీరు ఏ సరదాగా ఆఫీసులో ఎవరో మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటే మీరు అది ఇంట్లో వాళ్ళకి అనుమానం వస్తుంది. అందువల్ల మీకు తెలియకుండానే ఆ ఫోన్లో సెట్టింగ్ ఆప్షన్స్ మార్చేసి మీరు ఏం మాట్లాడుతున్నారు అమ్మాయిలతో మా మా విన్నారు. ఇకెక్కలు పక్కపక్కలు మీరు అన్నాలు తినేటప్పుడు ఆఫీసులో ఆడపిల్లలతో మాట్లాడుతున్నది విని ఒక అతన్ని చితగొట్టేసింది వాళ్ళ ఆవిడ, కొట్టేసి ఇంట్లో నుంచి గెంటేసింది. అతను పాపం ఈ రోజున రోడ్డు మీద ఉంటూ, గురుగారు నేను భార్యాబాధితుడు నాకు ఇవ్వండి అంటే మా ఆశ్రమంలో మేము అతనికి స్థానం కల్పించాం. సో ఇలాంటి కేసెస్ అన్ని కూడా మీకు వినడానికి ఆశ్చర్యంగా ఉంటాయి. కానీ నిత్య జీవితంలో చదువుకునేటువంటి వాళ్ళు, నాణ్యత కలిగినటువంటి విద్యార్థులంతా కూడా, అలాగే ఈ యొక్క జీ ఈ యొక్క జ్యోతిష మీద ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీకు మీ యొక్క బాధలను తొలగించేటటువంటి బాధ్యత నా పైన ఉంది కాబట్టి మరి మీకు చెప్పడం జరుగుతుంది. ఇకపోతే డైరెక్ట్ ఎప్పుడు అవుతాడండి అని అంటే పదకొండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీనరాశిలో డైరెక్ట్ అవుతున్నాడు. ఈ విధంగా శని నూట ముప్పై రోజులు వక్రిస్తున్నాడు కాబట్టి చాలా మంది రాశుల వాళ్ళు జైలుకి వెళ్ళిపోతారు. తర్వాత చాలా మంది మీరు లంచాలు తీసుకున్నారని మీ మీద నిందలు పడిపోతాయి. అమ్మాయిలు మీరు ఏం చేసినా చేయకపోయినా సరే మీరు ఏదో చేశారు, వాళ్ళతో మీకు కనెక్షన్స్ ఉన్నాయి, అక్రమ సంబంధాలు ఉన్నాయని చెప్పేసి మీ భార్యలు మిమ్మల్ని వదిలేస్తారు. మీ బామ్మర్దులు మీ మీద ఇంటికి దాడి చేసుకొచ్చి పెద్ద పెద్ద కర్రలతో మీ తలలు బదలు కొడతారు. ఇవన్నీ వాస్తవాలు జరగబోయేటటువంటివి చెప్తున్నాను నేను. తర్వాత ఈ యొక్క రాహువు వక్రించి ఇరవై ఐదు నవంబర్లో ట్రూ రాహువు మకర రాశిలోకి ఎంటర్ అవుతాడు. అదేవిధంగా ఐదు డిసెంబర్న రాహువు మీన్ రాహువు మరి మకర రాశిలోకి ఎంటర్ అవుతున్నాడు. ఇదే విధంగా ఆ ట్రూ కేతు మకర కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతున్నాడు. మరి అలాగే మీన్ కేతు కర్కాటక రాశిలోకి ఈ యొక్క డిసెంబర్ ఐదున ఎంటర్ అవుతున్నాడు. అండ్ వీటిల్ని బట్టి మనము ఈ యొక్క రాశి ఫలాలు పన్నెండు రాశుల వారికి ఎలా ఉన్నాయో మనం చూద్దాం ఒక్కొక్కటి కూడా. ముందుగా ఇది బోరు కొట్టిందని స్కిప్ చేయొద్దు, అసలు టెక్నికల్ డేటా చాలా అవసరం. ఒక వ్యక్తి జాతకం అనేటటువంటిది ఏదో నోటుకొచ్చినట్టు చెప్పకూడదు. మనము చెప్పేటటువంటి దానికి బేస్ తీసుకొని నేను చెప్తున్నాను మీకు, ఇది బేస్ కాబట్టి ఈ యొక్క బేస్ నుంచి ఈ రాశి వారికి ఎలా ఉంటుందని నేను క్లియర్ కట్ గా చెప్తున్నాను. అందువలన లబ్ధి పొందేటటువంటి all the ministers, all the C Ms, all the prime ministers and ఎవ్వరు all the police officers, I A S officers, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ టెక్నికల్ డేటా మనం చెప్తున్నాం కాబట్టే వివిధ రాష్ట్రాల ఆనంద్ మార్గ్ ఆశ్రమం అంటే మాది. ఈవెన్ నీతు అంబానీ కూడా మా శిష్యురాలు, సుశీల్ గోయంకా, సీమా గోయంకా, టాటా బిర్లా, రతన్ టాటా వీళ్ళందరూ కూడా ఆయన ఉన్నప్పుడు కూడా మా గురువు గారి దగ్గరికి వచ్చేవారు. నిశాంత్ బిర్లా, నిర్మలా బిర్లా ఇటువంటి వాళ్ళంతా కూడా, అలాగే సూపర్ స్టార్ రజనీకాంత్ గారు వీళ్ళంతా కూడా. సో అందుకనే ఆయన మహావతార్ బాబాజీ గారిని ప్రతిసారి కలుస్తూ ఉంటారు. సో మీరు కూడా మా గురుదేవుల యొక్క ఆశీర్వాదం వలన వాళ్ళు ప్రసాదించినటువంటి మాకు ఈ యొక్క మా గురువులు మాకు ప్రసాదించినటువంటి ఆ జ్యోతిష విద్యని మీ పన్నెండు రాశుల వారికి తెలియజెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. And take it as a serious job and get benefited. మీరు లబ్ధి పొందండి. అండ్ పేదవాళ్ళకి మాకు ఏ ఇంటెన్షన్ లేదు, నేను ఒక ప్రొఫెసర్ని కాబట్టి ఎవరి దయా దాక్షిణ్యాల మీద నేను ఆధారపడను. అండ్ నేను I came from a very golden family నుంచి, గోల్డెన్ స్పూన్ ఫ్యామిలీ నుంచి వచ్చాను కాబట్టి గోల్డ్ గోల్డెన్ స్పూన్ ఫ్యామిలీ నుంచి my surname is Mullapudi. From that you can understand from which family I came. కాబట్టి మీరంతా కూడా మీరు చక్కగా లబ్ధి పొంది విద్యార్థులంతా బాగా చదవాలని జగద్గురువుల దగ్గరికి మిమ్మల్ని అందరినీ కూడా అసోసియేట్ చేయించాలి. వివేకానందుల వారి యొక్క ఆశీస్సులు, ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారి ఆశీస్సులు, పరమహంస యోగానందుల వారి ఆశీస్సులు అని చెప్పి కేవలం దానికోసమే ఇంతసేపు ఇంత స్ట్రెయిన్ తీసుకొని మీకు చెప్తున్నాను. కాబట్టి దయచేసి పన్నెండు రాశుల వారికి ఎలా ఉంటాయో చూద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దివ్యంగా భవ్యంగా ఉంటుంది అని చెప్పారు.
ఈ యొక్క రాహు అర్ధాష్టమంలో ఉండడము, అలాగే ఈ యొక్క రాహు శని వక్రించి మనకి పంచమ స్థానంలో ఉండడము, అలాగే ఈ యొక్క గురుడు కూడా అష్టమ స్థానంలో మిథున రాశిలో ఉండడం ద్వారా మనం అందరం కూడా వృశ్చిక రాశి బాలేదేమో అనుకున్నారు. ఏమైందండి ఈ రోజున జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీ బై ఎలక్షన్లో నవీన్ యాదవ్ ఎలా అయ్యాడు మరి వృశ్చిక రాశి అబ్బాయి? కంపల్సరీ మీకు వృశ్చిక రాశి అర్ధాష్టమ రాహు ఉన్న పంచమంలో ఈ యొక్క శనున్న ఎలా గెలిచాడు మరి? అందువలన వ్యక్తిగత జాతకం అనేటటువంటిది చాలా అవసరం. ఆ వాళ్ళ నాన్న చిన్నశ్రీశైల యాదవ్ ఎప్పుడో ఒకసారి గత ఒక పదిహేను సంవత్సరాల క్రితం ఆయన మీద ఉన్నటువంటి కేసుల్లో ఒక కేసు, మరి గురువుగారు మీరు కోర్టులో మనకి లోయర్ కోర్టులో ఉంది, ఇక్కడ కొంచెం హెల్ప్ చేయండి, జడ్జికి చెప్పండి అంటే మనం చెప్పాము. అలాగే ఆ శ్రీశైలం యాదవ్ గారు మరి ఆయన ఎన్నో స్ట్రగుల్స్ వచ్చి కేసుల నుంచి వెళ్ళి వచ్చి చక్కగా సక్సెస్ఫుల్ అయ్యాడు. అంటే ఇక్కడ ఏది అనేది కాదు, రౌడీజం బ్యాక్గ్రౌండ్ ఉందని చెప్పినా లేకపోతే ఏదో ఒకలాగా కబ్జాలు చేశారనో ఇలాగనో అలా అనుకున్నా మరి ఎందుకేసారు ఓట్లు ప్రజలు? అధిష్టాన పార్టీ ఉందనా, కాంగ్రెస్ పార్టీ ఉందనా కాదు, వ్యక్తిగత జాతకం బలం. కాబట్టి వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా బలం ఉంది. ఇప్పుడు మీరు జాగ్రత్తగా చేసుకోవాలా. ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి మీకు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అద్భుతంగా మీకు పెరుగుతాయి. అలాగే అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు సాధించుకుంటారు. లాస్ట్ మూమెంట్లో మీరు విజయాలు సాధించడం అనేటటువంటి తథ్యం. రెండు జూన్లో మీకు ఈ యొక్క గురుడు కర్కాటక రాశిలోకి వచ్చిన తర్వాత మీరు విజయ పరంపరను అందుకుంటారు. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వృశ్చిక రాశి వాళ్ళు ఇంజనీరింగ్, ఐఐటి ఎంట్రన్స్లు, ఎంబీబీఎస్ ఎంట్రన్స్లు రాసినటువంటి వాళ్ళు పాస్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్త కొత్త కాలేజీల్లో అడ్మిషన్స్ రావడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే మార్కులు ఎక్కువ తెచ్చుకోవాల్సినటువంటి బాధ్యత మీకుంది. ఇతర దేశాలకు వెళ్ళిపోవాలంటే అని బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా, ప్రయాసపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా మీకు విజయాలు సాధిస్తారు. మీకు అక్కడ వర్క్ పర్మిట్లు ఇవన్నీ కూడా రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఎవరైతే ఏమండి వృశ్చిక రాశి వారికి మాకు ప్రమోషన్స్ రావట్లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళు, రాహు బాలేదన్నారండి, శని బాలేదన్నారండి, గురుడు ఎనిమిదో ఇంట్లో ఉన్నాడంటే ఏమైపోయాడు నవీన్ యాదవ్ ఈ రోజున ఎమ్మెల్యే అయ్యాడు. ఎలా వచ్చింది మరి జాబ్? జాబే కదా ఎమ్మెల్యే. మీకు కూడా అలాగే ప్రమోషన్స్ వస్తాయి. కాబట్టి వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. స్థలాలు లేక లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. అలాగే పిల్లలు సంతానం కలగనటువంటి వాళ్ళందరికీ కూడా సంతానాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఉబ్బసము, దగ్గు ఇలాంటి జబ్బులు రావడానికి అవకాశాలు ఉన్నాయి.
ఉబ్బసము, దగ్గు ఇలాంటి వ్యాధులన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారందరూ కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధిస్తారు. ఇక ఈ వ్యవసాయము, ఈ పౌల్ట్రీ షాపులు, మటన్ షాపులు, ఇలాంటి బిజినెస్లు, పెస్టిసైడ్స్, ఎరువులు ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా అధిక లాభాల్లో ఉంటారు. అపరధాన్యాలు, అలాగే ఉల్లిపాయల వ్యాపారాలు, వెల్లుల్లిపాయల వ్యాపారాలు ఇలాంటివన్నీ చేస్తున్నటువంటి వాళ్ళు, కమిషన్ ఏజెంట్స్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా అధిక సంపాదన పొందుతారు. Income tax, commercial tax, police department, revenue department and social justice ఇవన్నీ కూడా వీటిల్లో వృత్తుల్లో ఉన్నటువంటి జ్యుడిషియరీ వీళ్ళందరికీ కూడా ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే నిరుద్యోగులు నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. రైతులు బ్రహ్మాండమైనటువంటి సంపాదన సంపాదిస్తారు. రైతులకు ఎక్కడా తిరుగులేదు. అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్, వెటనరీ డాక్టర్లుగా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మనము పదకొండు డిసెంబర్న డైరెక్ట్ శని మీనరాశిలోకి రావడం ద్వారా అద్భుతాలు మీరు చవిచూస్తారు. ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారాలు, scrap iron business, exports, imports బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా అధిక లాభాలు మీరు పొందడం అనేటటువంటి జరుగుతుంది. తర్వాత మీరు ఇరవై ఐదు నవంబర్ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సక్సెస్ని మీరు చూడబోతున్నారు. ఎందుకంటే రాహు మకర రాశిలోకి వస్తున్నాడు. ఇంకా మీ వ్యక్తిగత జాతకాలను బట్టి, ఇవన్నీ గోచార రీత్యా జరిగేటటువంటి వాటిని బట్టి మేము చెప్పడం జరుగుతుంది. మీరు పర్సనల్గా జాతకం కనుక మీకు నిజంగానే ఎక్కడప్పుడు ఉద్యోగం రాబోతుంది, ప్రమోషన్ వస్తుందా రాలేదా, లేకపోతే రిసెషన్ పీరియడ్లో మా ఉద్యోగం పోతుందా, ఇలాంటి కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు, డౌట్స్ ఉన్నటువంటి వాళ్ళు మనల్ని మీరు సంప్రదించినట్లయితే తప్పకుండా మేము గైడెన్స్ ఇవ్వగలుగుతాం. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకి కిలోంపావు ఆ శనగల్ని పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం ఆ ఆరు గంటలకి దానం చేసుకోండి. అలాగే ఈ యొక్క రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్ర వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. ఓం రాహవే నమః అంటూ జపం చేయండి. ఓం హ్రీం నమః, ఓం హ్రీం దుర్గాయై నమః అంటూ ఆ అతిపరాశక్తికి కుంకుమార్చన మీ ఇంట్లో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి అనర్థాల నుంచి మీరు బయటకు తప్పించుకోగలుగుతారు. శుభమస్తు.